హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మామూలుగా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి నేను ఆల్రెడీ వాటికన్నిటికీ వీడియోస్ చేసి ఉంచానండి. ఇంకా ఇప్పుడిప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం అడుగుతూ ఉంటారు, కొన్ని కొత్త పాయింట్స్ వస్తూ ఉంటాయి, ఇంకా పాతవి కూడా కొన్ని కంపేర్ అదే వాటిని కూడా కలిపి చెప్తూ ఉంటాను. అయితే అన్నిటికంటే ముందు ఒక విషయం అండి, నేను లాస్ట్ టైం చెర్రీ క్యాపిటల్స్ చెప్తూ ఉన్నప్పుడు స్టేట్స్ క్యాపిటల్స్ చెప్పాడు, కంట్రీస్ క్యాపిటల్స్ చెప్పినప్పుడు మమ్మల్ని కామెంట్స్ డిజేబుల్ చేస్తారు కాబట్టి వేరే దాంట్లో ఒక కామెంట్ వచ్చింది. ఏం కామెంట్ అంటే, కంట్రీస్ పేర్లు క్యాపిటల్స్ అవన్నీ చెప్తున్నప్పుడు ఇంకా మామూలుగా autism ఎక్కడండి, స్పెషల్ కిడ్ ఎక్కడ, స్పెషల్ కిడ్ అంటారు అని పెట్టారు. నేను అన్ని వీడియోస్లో చెప్తున్నానండి, ఒకప్పుడు చెర్రీ ఒకప్పుడు స్పెషల్ కిడ్ అండి, ఇప్పుడు కాదు. దాదాపు 8 ఇయర్స్ కష్టపడి, 8 ఇయర్స్ ఏంటండి, థర్డ్ ఇయర్ నుంచి ఇప్పుడు 12th complete అయ్యి 13 రన్నింగ్లో ఉన్న 12.5 ఇయర్స్ చెర్రీకి ఇప్పటి వరకు కూడా ఇప్పటికీ కూడా కష్టపడుతూ ఉంటే ఆ పొజిషన్కి వచ్చాడండి. మామూలుగా నేనైతే చెర్రీకి అకాడమిక్ పరంగా చూసుకుంటాను, మా వారు ఇంకా జనరల్ నాలెడ్జ్ పరంగా చూసుకుంటారండి. తను కూడా పాపం ఆఫీసు నుంచి వచ్చిన వెంటనే కనీసం ఫ్రెషప్ కూడా అవ్వకుండా కూడా తన కోసం, చెర్రీ కోసం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో 8 ఇయర్స్ నుంచి ఏదైనా సరే ఏ ఒక్క విషయం చెర్రీతో ఒక క్లిప్ బయటకు వచ్చింది అంటే దానికి పాజిటివ్తో పాటు నెగిటివ్ కామెంట్ కూడా వస్తుంది. అంటే ఒక డాక్టర్ చెప్పారనుకోండి, ఒక డాక్టర్ ఈ కిడ్ని నేను నార్మల్ చేశాను అని ఒకవేళ ఒక డాక్టర్ చెప్పినట్లయితే బాగుండేది అనుకుంటా. ఇంకా ఆ డాక్టర్ దగ్గరికి మంచిగా వెళ్ళేవాళ్ళు అందరూ వెళ్ళి లైన్లు పెట్టుకుని కూర్చొని చూపించుకుని వచ్చి అప్పుడు నార్మల్, మా అబ్బాయి కూడా నార్మల్ అవుతారు అని నమ్ముతారు. అదే ఒక పేరెంట్స్ కష్టపడి చేసిన దాన్ని ఎవరు కూడా గుర్తించట్లేదు. అంటే గుర్తించాల్సిన అవసరం అయితే లేదు, నేను కావాలని కూడా కోరుకోవట్లేదు. ఏదో ఒక విధంగా హెల్ప్ అవుతుంది, ఇంట్లో చేసుకుంటారు, ఒకళ్ళ మీద ఆధారపడకుండా అని నేను వీడియోస్ చేస్తున్నాను. దాంట్లో కూడా నెగిటివ్ని తీసుకొస్తున్నారు. ఇప్పుడు స్పెషల్ కిడ్ అని చెర్రీ నేను ఎక్కడా చెప్పట్లేదండి. ఒకప్పుడు స్పెషల్ కిడ్ చెర్రీకి 8 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి నార్మల్ కిడ్ అయ్యాడండి. కాకపోతే కొన్ని బిహేవియర్ ఇష్యూస్ ఇప్పటికీ ఉంటాయి, అవి అంత పట్టించుకోవాల్సినంత విషయం అవసరం లేదు. అందుకని నార్మల్ కిడ్ నార్మల్ అయిపోయాడు. ఓకేనా అండి? ఇలాంటి కామెంట్స్ విన్నప్పుడు బాధ అనిపిస్తుంది, ఎందుకు మన కష్టం వాళ్ళు గుర్తించట్లేదు, ఎంత కష్టపడితే ఆ పొజిషన్కి వచ్చిండారు. పాపం పాపం ఎవరైనా ఆఫీస్ నుంచి, మీరు కూడా చాలామంది ఆఫీస్ నుంచి వచ్చి రెస్ట్ తీసుకోవాలనుకుంటారు కదా, కానీ మా వారు ఎప్పుడు కూడా పాపం అనుకోరండి. ఆ కొంచెం టైం తనతో స్పెండ్ చేస్తే వాడు కూడా కొంచెం నేర్చుకుంటారు కదా అని తను ఏవోటి నేర్పిస్తూ ఉంటారు. నేను ఎవరిని బాధ పెట్టాలని కాదు, కానీ మీరు బాధ పెట్టకుండా చూసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. <laughs> ఎందుకంటే ఒక మర్చిపోయిన ఫాస్ట్ని మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాము అంటే ఎన్నో పెయిన్స్ గుర్తుకొస్తూ ఉంటాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం కదా, అందుకని చెప్తున్నాను.
కొందరు అడిగారు మాటలు ఎలా వచ్చాయో చెప్పండి, symptoms ఎలా ఉన్నాయో చెప్పండి అన్నారు. దాదాపు దీని మీద నేను 2 to 3 వీడియోస్లో చెప్పానండి. ఒక వీడియో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశానో చెప్పాను. ఇంకొక వీడియోస్ ఇంకా 2 వీడియోస్లో అయితే నేను ఇలాగే చాలామంది కామెంట్ పెట్టారని చూశానండి. మీరు మామూలుగా ఏదైనా డౌట్ అడగాల్సినప్పుడు ఫాస్ట్ వీడియోస్ కూడా కొంచెం చూసి అడిగితే అప్పుడు కొత్తవి నాకు కూడా బాగుంటుంది వీడియో చేసుకోవడానికి, నాకు ఒక కంటెంట్ దొరుకుతుంది. సో మీరు అడిగినవి అడిగి నేను అడిగినవే చేస్తే కనుక మీరేం చేయలేదనుకుంటారు. నేను ఆల్రెడీ ఆ వీడియో ఉంటుందండి, చూడండి. ఇన్ కేస్ దొరకకపోతే కనుక నేను ఆ వీడియో నేమ్ కూడా తర్వాత చెప్తానండి, అప్పుడు చూద్దరు. కానీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎలా నేర్పించాలో చెప్పండి అన్నారు. నేను దేనికి కూడా చేశానండి, కాకపోతే ఒకే వీడియోలో చెప్పాను. క్వశ్చన్ చేయాలి అంటే చేరమ్మా ఇదేంటి, ఇది ఎక్కడ అంటే ఒక యాపిల్ ఉంది, what is this అని అడిగితే వాడు యాపిల్ అని అంటే ఖచ్చితంగా 6th year వాళ్ళనే చెప్పేవాడు, ఎందుకంటే వాడికి యాపిల్ బాల్ ఇవన్నీ తెలుసు కాబట్టి. కానీ ఏదైనా ఒక వస్తువును ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చాము, ఏంటి అది ఎలా చెప్పాలి అంటే ఫస్ట్ మనము యాపిల్ని తీసుకొచ్చామనుకోండి, చెర్రీ కూడా వెళ్ళాడు అనుకుందాం, మార్కెట్కి వెళ్తే మనం మార్కెట్కి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చాము అంటే ఇన్ కేసు వాడు చెప్పగలిగితే చెప్పేవాడు, లేకపోతే ఇది మార్కెట్ నుంచి తీసుకొచ్చామని ప్రాంప్ట్ చేసేదాన్ని నేను. అది చెప్పలేక అప్పుడే వెంటనే చెప్పారండి. ఎవరేమైనా సరే 1 month 2 monthsలో వచ్చేది కాదు. నాకు తెలిసిన వాళ్ళు కూడా అంటున్నారు చేయలేకపోతే ఓకే, అందరూ చేయలేరు కాబట్టి, కానీ చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కష్టం చేశారు కదా, చేసాం కదా, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా చేస్తే వస్తుంది అని మాత్రం చెప్తున్నానండి. ఇది ఎవరిని ఏమీ అనాలని కాదు, కొంచెం కష్టపడండి. ఒక క్వశ్చన్ చేస్తున్నాము అంటే వెంటనే నేర్చుకుంటే వాడు నార్మల్ కిడ్ అవుతాడు, కానీ స్పెషల్ కిడ్ ఎలాగవుతాడండి, అవడు కదా. అందుకని ఏదైనా ఒక క్వశ్చన్ నేర్పించాలి అంటే దాదాపు 1 hour, 1 year, 2 years కూడా మనం దాని మీద వర్కౌట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఒకసారి తనకంటూ మాటలు వచ్చిన తర్వాత దేనికి అంత టైం పట్టదు, ఫస్ట్లోనే టైం పడుతుంది. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చాము, మార్కెట్ నుంచి ఎప్పుడు తీసుకొచ్చాము, ఎస్టర్డేనా టుడేనా, లేకపోతే ఎప్పుడు ఎవరు తీసుకొచ్చారు, డాడీ తీసుకొచ్చారా, మమ్మీ తీసుకొచ్చిందా, నువ్వు వెళ్ళొచ్చావా, ఇట్లా అన్నమాట. అట్లా నేర్పిస్తూ ఉంటే న్యాచురల్గా నేర్పించానండి. నేను కూర్చోబెట్టి ఇదేంటి, ఇది ఎవరు తీసుకొచ్చారు అట్లా నేనేం చెప్పలేదు. ఆడుతూ ఆడుతూ యాపిల్ తింటూ ఉంటాం కదా, అప్పుడు ఇది ఎప్పుడు తీసుకొచ్చావు, మన ఇంట్లో ఎన్ని యాపిల్స్ ఉన్నాయి, ఎవరు తీసుకొచ్చారు, ఎప్పుడు వెళ్ళాము, అట్లా క్వశ్చన్ చేస్తూ ఉండేదాన్ని అన్నమాట. టు అండ్ ఫ్రమ్ కన్వర్జేషన్ గురించి చెప్పమన్నారు. అంటే ఎలా చెప్పాలో, నేను ఎలా నేర్పించానో మర్చిపోయాను నిజం చెప్పాలంటే. దాన్ని నేను అంత పర్టిక్యులర్గా అయితే ఏమీ నేర్పించలేదు. అయితే నేను ఆ కామెంట్ని మొన్న ఎప్పుడో వచ్చింది, కానీ ఈరోజు ఇప్పుడు కామెంట్స్ రాస్తుంటే అంటే ఏమేమి వచ్చాయని లిస్ట్ అవుట్ చేస్తుంటే కనుక నాకు అది కనిపించింది. దాని మీద అయితే నేను కొంచెం ఆలోచించాలండి. టు ఫ్రమ్ ఎలా నేర్పించానో నిజంగా గుర్తులేదు నాకు. దాని గురించి తర్వాత చెప్తాను.
తర్వాత ఫస్టు పిల్లల్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి అని అడిగారు. కనెక్ట్ చేసుకోవాలి అంటే అది పెద్ద ప్రాసెసే నిజం చెప్పాలంటే. ఫస్ట్ కోఆపరేట్ చేయరు, మన వైపు చూడరు, మనం ఏం చేస్తున్నామో పట్టించుకోరు, అసలు ఏం చెప్పినా వినరు. వీటినన్నిటిని మించి వాడిని కనెక్ట్ చేసుకోవటం అంటే చాలా అంటే చాలా కష్టము. నేను మామూలుగా ఎలా కనెక్ట్ చేసుకున్నాను అంటే, మా హాల్లో చెప్పాం కదండి, హాల్ పెద్దదవటం వలన నేను ప్లే గ్రౌండ్ లాగా ప్రిపేర్ చేస్తున్నాం కదా. దాదాపు చేసేటప్పుడు మా వారు, నేను, చెర్రీ కూడా వాడిని కూడా కలుపుకునే చేసాము. చేసేటప్పుడు తనకి ఐటమ్స్ ఫస్ట్ కొత్తవి అన్నీ ఒకేసారి మేము ముందు ప్లాన్ చేసుకున్నాము, ఎలా చేయాలి ఏంటి అనేది. లిస్ట్ అవుట్ చేసాము ఐటమ్స్ అన్నీ. కొన్ని బాల్స్ కావాలి, ఆ బాల్ను ఒక టబ్ లాంటి అంటే మాల్స్లో చూస్తాం కదండి, పిల్లలందరూ బాల్స్లో పడిపోయి ఆడుకుంటూ ఉంటారు. అలా ప్రిపేర్ చేయటం కోసం అన్ని బాల్స్ ఒకేసారి తెప్పించాము. దానికి చుట్టూ కట్టడానికి, మళ్ళీ కింద స్మూత్గా ఉండటం కోసం మనం మ్యాట్స్ ఉంటాయి కదా, యోగా మ్యాట్స్ లాంటి వాటి ఆ ఒకటి తీసుకొచ్చి ఇవన్నీ చూసేసరికి ఏంటంటే వాడు ఒక్కసారి ఎక్సైట్ అయిపోయాడు. అన్నీ ప్లే ఐటమ్సే కదా, పిల్లలు ఎవరికైనా ప్లే ఐటమ్స్ అంటే ఇష్టం కదా. అందులోనూ ఉయ్యాలు ఉయ్యాలు ఉంది. మళ్ళీ ఇంకేం చేసాము, స్లైడర్ తీసుకొచ్చాము. అవన్నీ ఫిట్ చేయడంకి మాకు దాదాపు ఆ గ్రౌండ్ ప్రిపేర్ చేయడానికి తన ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంటారు. మధ్యలో చెర్రీ నేను కూడా కూర్చుని కొన్ని అవి కింద మ్యాట్స్ ఉంటాయి కదా, అవి ప్లేట్స్ లాగా వచ్చాయన్నమాట. మనం అంటించుకోవాలి మధ్య మధ్యలో అట్లా. అలా చేసుకుంటూ ఉన్నప్పుడు పాపం వాడికి చాలా ఇష్టం అనిపించింది అలా చేస్తూ ఉంటే. అప్పుడు కనెక్ట్ అయ్యాడండి నాకు నిజం చెప్పాలంటే. అది తీసుకురా కొంచెం. ఇంకా వాడు ఏంటంటే, వాడు నా దగ్గరకు వచ్చి అంతకుముందు నేను ఏదైనా చెప్తున్నా వినేవాడు కాదు, ఏం చేస్తున్నాడో చూసేవాడు కాదు. అప్పుడు వాడు నాకు నేను ఏం చేస్తున్నా చూడటం, ఎలా చేస్తున్నానో చూడటం, ఇవన్నీ చేయటం వలన ఇంకా నేను కూడా కొన్ని ఐటమ్స్ నాకు అక్కడ వర్క్ చేయడానికి ఏమైతే కావాలో ఆ ఐటమ్స్ రెండింటిని కొంచెం దూరంగా పెట్టేసి ఒకటి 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 నాన్న అది తీసుకురా, ఇది తీసుకురా, ఇది తీసుకురా అని చెప్తూ ఉంటే వాడు ఎంతో ఇంట్రెస్ట్గా తీసుకొచ్చి నాకు ఇచ్చి అక్కడ ఫిట్ చేస్తుంటే నేను వాడు కూడా నేను చేస్తానని ముందుకు వస్తుంటే వాడి చేతులతో చేయించటము, ఇట్లా చేయటం వలన వాడికి అందులోనూ వాడి కోసమే చేశాం కదా, చెరీ కోసమే చేశాం కదా ఆ ఐటమ్స్ అన్నీ. ఇంకా ఆ ఐటమ్స్ అన్నీ వాడు ఫిట్ చేయటం, ఇంకా ఒకేసారిగా అంత కలర్ఫుల్గా హాల్ కనిపించేసరికి అప్పుడు కనెక్ట్ అయ్యాడు బాగా. ఇంకేదైనా తీసుకురమ్మని తీసుకురావటం, ఇక్కడ ఆడుకుందామంటే ఆడుకోవటం. ఇంక ఇద్దరం మామూలుగానే అప్పటికి వాడికి బాల్స్లో పడిపోయి ఆడుకోవటం అంటే చాలా ఇష్టం. ఇంకా ఇద్దరం వెళ్ళి ఆడుకుంటూ ఉంటుంటే వాడు నా మీద బాల్ వేయటం, నేను వాడి మీద వేయటం, ఇంకా అంతే చాలా అంటే చాలా సరదా పడిపోయాడు. అప్పుడు బాగా కనెక్ట్ అయ్యాడండి. ఆ ఒక్కటే అంటే నేను ప్రతి ఒక్కరికి అదే చేయమని చెప్పట్లేదు, కష్టం కాబట్టి. మా హాల్ అంటే చాలా పెద్దది. ఒక సోఫా కూడా ఆ టైంలో తీసుకోలేదు వీడి కోసమని. ప్లే గ్రౌండ్ చేసేది మాకు ఆలోచన ఉంది. ఎందుకంటే బయటకి కనీసం మాల్స్లో తీసుకువెళ్ళిన వీడు వెళ్ళి వేరే పిల్లల మీద పడిపోతూ ఉంటే వాళ్ళు కోప్పడటం అట్లా చేస్తున్నారు, మనమే చేసుకుందాం కదా ఇంట్లో, బయటికి తీసుకువెళ్ళినా సరే మనకు కోఆపరేట్ చేయట్లేదని మాకు మనసులో ఉండి మేమేమీ అప్పుడు ఫర్నిచర్ కూడా ఏం తీసుకోకపోవడం వల్ల చాలా పెద్ద హాల్ వచ్చింది పొడవుగా. అట్లా చేయటం, ఇంకా ఒకేసారి తనతో పాటు నేను ఆడుకునేదాన్ని అనమాట. ఆ బాల్స్ ఇంకా స్లైడర్ ఇవంటే చిన్నవి తీసుకున్నాం కానీ మనంత పెద్దవాళ్ళు ఎక్కేది కాదు. కొన్ని ఐటమ్స్ ట్రాంపులిన్ ఇవన్నీ ఒకేసారి తీసుకున్నాం అనమాట. ఆ టైంలో నాకు కనెక్ట్ అయ్యాడు. ఇంకా నేను వాటితో పాటు ఆడేదాన్ని కాబట్టి ఎక్కువగా కనెక్ట్ అయ్యాడు వాడండి. సో ఎవరికైనా చెప్పేది ఒకటేనండి, ఎవరిని బాధ పెట్టాలని కాదు, అలాగని ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదండి, తప్పు కదా. మనం చేసిన ఏదన్నా టిప్స్ చెప్తే నేర్చుకోండి. ఇంకా ఏమైనా కావాలి డౌట్స్ ఉంటే అడగండి. కష్టపడితే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. Thank you so much. Bye bye.